హాయ్ అండి. బుజ్జి కిచెన్‌కి welcome. So, టిఫిన్స్‌లో పెసరట్టు అంటే ఎంతమందికి ఇష్టమో చెప్పండి. నాకైతే పెసరట్టు అంటే చాలా ఇష్టం. ఇంకోటి ఏంటంటే హెల్త్‌కి కూడా చాలా మంచిది కదా! పెసరట్టు ఎప్పుడైనా సరే మనకి క్రిస్పీగా, టేస్టీగా హోటల్ స్టైల్‌లో పెసరట్టుగా రావాలంటే ఇలా చేయండి. ఒక గ్లాస్ పెసరపప్పు, చిన్న గ్లాసు బియ్యం, కొంచెం మెంతులు వేసి ఒక 4 అవర్స్ నానబెట్టుకోవాలి. కొలతలు అయితే పావు కేజీ పెసరపప్పు, 50 గ్రామ్స్ బియ్యం, కొంచెం మెంతులు అనమాట. పప్పు కాబట్టి త్వరగా నానిపోతుంది. అదే పెసలైతే కనుక టైం పడుతుంది నానడానికి. పప్పు ఎక్కువ కడగకూడదండి. పొట్టుతోనే ఉంటేనే పెసరట్టు అనేది బావుంటుంది. పప్పు మిక్సీలో వేసిన తర్వాత పచ్చిమిర్చి, ఎండుమిర్చి, అల్లం, జీలకర్ర, పసుపు, తగినంత సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అలాగని మెత్తగా పేస్ట్ చేయకూడదండి. ఎప్పుడైనా సరే పెసరపిండి రుబ్బుకునేటప్పుడు కచ్చాపచ్చాగా రుబ్బుకోవాలన్నమాట. బరక బరకగా ఉంటేనే పెసరట్టు అనేది క్రిస్పీగా వస్తుంది. నెక్స్ట్ మనం పెసరట్టు వేసేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకుని పెసరట్టు నిదానంగా కాల్చుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే కొంచెం దలసరిగా వచ్చేస్తుంది పెసరట్టు. పెసలు కూడా చాలా హెల్త్కి మంచిది కదా! కనీసం వీక్లీ వన్ టైం అయినా సరే పెసరట్టు వేసుకు తినాలండి. వెయిట్ లాస్ అవ్వాలనుకుంటే కనుక పెసరట్టు కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అల్లం అన్నీ కట్ చేసుకుని చిన్న చిన్నగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. నేను 2 రకాల పెసరట్లు వేసి చూపిస్తున్నాను. ఒకటేమో ఉప్మాతోటి, ఒకటేమో ఆనియన్స్ అన్నీ వేసి అనమాట. ఈ ఫస్ట్ పెసరట్లో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, జీలకర్ర, ఆయిల్ ఎక్కువ వేసుకోవాలండి. పెసరట్టుకి ఏంటంటే కొంచెం ఆయిల్ వేస్తేనే పెసరట్టు అనేది టేస్ట్గా ఉంటుందన్నమాట. వేసి రెండు వైపులా తిప్పనవసరం లేదండి. ఎందుకంటే మనం పలచగానే వేసుకున్నాం కాబట్టి ఒకవైపే కాల్చుకుంటే సరిపోతుంది. ఒక పెసరట్టు రెడీ అయిపోయిందండి. పక్కన పెట్టుకుని నెక్స్ట్ పెసరట్టు వేసుకుందాం. నెక్స్ట్ చేసేది ఉప్మాతోనండి. ఉప్మా అయితే చేసి చూపించట్లేదు, ఎందుకంటే ఆల్మోస్ట్ ఉప్మా ఎలా చేయాలో తెలుసు కదా అందరికీ. కాకపోతే పలచగా చేసుకోవాలి ఉప్మా, మనం కొంచెం మరీ గట్టిగా చేసుకోకూడదు. ఇది కూడా సిమ్లో పెట్టి వేసుకున్న తర్వాత నేను ఇందులో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఏమీ యాడ్ చేయనండి. ఓన్లీ పప్పు పౌడర్ ఉంటుంది కదా, దోశ పౌడర్, అది వేస్తాను. అది వేస్తే కొంచెం పెసరట్టు టేస్టీగా ఉంటుంది. ఆ పౌడర్ కూడా ఎలా చేయాలో నేను నెక్స్ట్ వీడియో పెడతానండి, నెక్స్ట్ టైం చూపిస్తాను. ఇది వేసిన తర్వాత కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి. వేసి ఉప్మా చేసాం కదా, అది ఒక్క సైడే మనం వేసుకోవాలి, మొత్తం స్ప్రెడ్ చేయకుండా వన్ సైడ్ వేసుకుని నిదానంగా కాల్చుకోవాలి. ఇది కూడా మనకి పెసరట్టు తిరగైన అవసరం లేదండి, ఒక సైడే కాల్చుకుని దీనికి కాంబినేషను అల్లం పచ్చడి అయినా లేదా పప్పుల చట్నీ, పల్లీల చట్నీ ఏదైనా బాగుంటుంది. కానీ ఎక్కువ అల్లం పచ్చడి బాగుంటుంది. నేనైతే పల్లీ చట్నీ చేశాను. నా ఛానల్ కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. నా రెసిపీస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఏమన్నా రెసిపీస్ కావాలంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను తప్పకుండా చేసి చూపిస్తాను. వెయిట్ లాస్ రెసిపీస్ కూడా పెడదాం అనుకుంటున్నానండి. నన్ను సపోర్ట్ చేయాలంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ ఇవ్వండి నాకు. నెక్స్ట్ మనం ప్లేట్లో తీసేసుకుని దీనికి కాంబినేషన్ అల్లం పచ్చడి, పప్పు చట్నీ ఏదైనా బాగుంటుందని చెప్పాను కదా, సర్వ్ చేసుకోవడమేనండి. ఎంతో టేస్టీగా ఉన్న పెసరట్టు రెడీ అయిపోతుంది. మరి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.